ఎస్, ఇక బ్రేకింగ్ చూస్తే ఢిల్లీలో వరుస బాంబు బెదిరింపులు విద్యా సంస్థలను వణికిస్తున్నాయి. తాజాగా ఉదయం ఢిల్లీలో 9 పాఠశాలకు బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఉదయం 8:30 నుంచి 9 గంటల మధ్యలో బాంబు బెదిరింపు రావడంతో యాజమాన్యాలు అలర్ట్ అయి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పాఠశాలకు చేరుకున్న పోలీసులు బాంబు స్క్వాడ్ పాఠశాలలో విద్యార్థులను సిబ్బందిని బయటికి పంపించి క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ జరుగుతుంది. ఎస్ కళ, ఏమైనా తెలుస్తుందా బాంబు బెదిరింపులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమిస్తున్నారు? ఏమైనా అప్డేట్స్ వచ్చాయా?
యా సతీష్, దాదాపు ఏదైతే మనకు అంటే బాంబు బెదిరింపుకు సంబంధించినటువంటి మెయిల్స్ తర్వాత ఫోన్ కాల్స్ అంతా కూడా మనం తరచూ చూస్తుంటాం. అదేవిధంగా ఒకవైపు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, మరొక వైపు ఈ రోజు ఉదయం 7:22 మొట్టమొదటిసారిగా అంటే Delhi పోలీస్కు ఒక మెయిల్ రావడము, తర్వాత ఏదైతే 9 స్కూల్స్ అంటే ఇక్కడ Delhi లో ఉండేటటువంటి దాదాపు మనకు చాలా ఫేమస్ స్కూల్స్ 9 స్కూల్స్కి ఒకేసారి 7:22 ఒక మెయిల్ రావడము, అంటే ఇది ఒక అంటే మీ స్కూల్లో బాంబులు ఉన్న అంటే బాంబుకు సంబంధించినటువంటిది పూర్తి సమాచారంతో దీనికి ఇది మరొక ఖలిస్తాన్ అవుతుంది మీ పాఠశాల అంటూ కూడా ఏదైతే మెయిల్లో ఉండేటటువంటి నిగూఢమైనటువంటి ఏదైతే మెసేజ్ని దీనికి సంబంధించినటువంటిది పోలీస్ శాఖకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే Delhi స్కూల్స్ 9 స్కూల్స్లో మనకు వచ్చేసేసి లొరెటో కాన్వెంట్ స్కూల్, ఇది చాలా ఫేమస్ అయినటువంటి స్కూలు. తర్వాత ఇది కంటోన్మెంట్ ఏరియాలో అంటే సోల్జర్స్కి సంబంధించినటువంటి ఏదైతే కంటోన్మెంట్ ఏరియాలో ఉండేటటువంటిది. తర్వాత ఇది మనకు శ్రీనివాస్పురిలో ఉండేటటువంటి సెంట్రల్ స్కూలు, కేంద్రీయ స్కూలు. ఆ తర్వాత ఇక్కడ Delhi లోని మరొకటి రోహిణిలో నార్త్ అవెన్యూకి సంబంధించినటువంటిది వెంకటేశ్వర స్కూలు. తర్వాత ఇక్కడ మనకు బాలభారతి స్కూలు, సౌత్ Delhi లో ఉండేటటువంటిది న్యూ ఫ్రెండ్స్ కాలనీలో కేంబ్రిడ్జ్ స్కూలు. తర్వాత మరొకటి సౌత్ స్కూల్లో సాదిక్ నగర్లో ఉండేటటువంటిది the Indian school, DTA స్కూల్కి సంబంధించినటువంటి 9 స్కూల్స్కి ఒకేసారి ఉదయం 7:22 మెయిల్స్ రావడంతో ఒక్కసారిగా, ఎందుకంటే పాఠశాలలు అన్నిటి కూడా దాదాపు ఇక్కడ 7 గంటల నుంచే మనకు ప్రారంభమవుతుంది. విద్యార్థులందరూ కూడా లోపలికి అంటే స్కూల్లోకి ఎంటర్ అయ్యేటటువంటి సమయంలోనే ఈ మెయిల్స్ రావడము, ఒక్కసారిగా కూడా ఏదైతే సైరన్ మోత మోయడము, తర్వాత పిల్లలందరినీ కూడా అలర్ట్ చేసి ఒక సెక్యూరిటీ ప్లేస్లోకి తీసుకుని వెళ్ళడం, వెంటనే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా Delhi పోలీసులకు ఇవ్వడము, తర్వాత దీనికి సంబంధించినటువంటి రెస్క్యూ టీం, తర్వాత Delhi స్క్వాడ్స్ కి సంబంధించినటువంటి ప్రతి పాఠశాలను కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా అంటే 9 స్కూళ్లకు ఒకేసారి రావడంతో దీని పోలీసు సిబ్బంది కూడా ప్రతి స్కూల్ కి కూడా అలర్ట్ కావడంతో ఉదయం నుంచి కూడా హై సెక్యూరిటీ మధ్య Delhi లో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఏదైతే అంటే ఉదయం 7:22 మరొక ఖలిస్తాన్ అవుతుంది అన్నటువంటి ఏదైతే ఈ మెయిల్లో ఉండేటటువంటి అర్థంతో దాదాపు ఇక్కడ మనకు అంటే 1:11 మీ స్కూలు అంటే బాంబుల మోతతో మారుమోగుతుంది అన్నటువంటి ఏదైతే మెయిల్లో, మరొక వైపు పార్లమెంట్లో సమావేశాలు కూడా జరుగుతుంది. 13వ తేదీన పార్లమెంటును కూడా పేల్చేస్తామంటూ కూడా దాదాపు అది కూడా 1:11. ఇక్కడ మనం ఒకటి చూడాలి, ఏదైతే స్కూల్లో ఏదైతే టైం ఇచ్చారో 1:11, తర్వాత ఇక్కడ పార్లమెంటుకు సంబంధించినటువంటిది కూడా 1:11 అన్నటువంటిది ఏదైతే టైమింగ్ అన్నది కూడా ఇక్కడ ఒక్కసారి పోలీసులు ఇంటరాగేషన్ కూడా చేస్తున్నారు. ఎక్కడి నుంచి మెయిల్స్ వచ్చాయి, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా ఇటు పోలీస్ బృందం కూడా అంటే దీనికి సంబంధించిన దర్యాప్తుని కూడా చేస్తున్నారు. ఒకవైపు పార్లమెంట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే మా ఇటు పార్లమెంటును కూడా పేల్చేస్తామంటూ కూడా ఏదైతే అంటే దీనికి సంబంధించినటువంటి మెయిల్ రావడంతో ఒక్కసారిగా కూడా పోలీస్ అంతా కూడా అటు పార్లమెంట్ అనుకోవచ్చు, ఇటు స్కూల్స్ అనుకోవచ్చు, Delhi వ్యాప్తంగా కూడా మొత్తం సెక్యూరిటీని కూడా పెంచినటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఒక్కసారిగా ఏదైతే స్కూల్స్లో ఉండేటటువంటి రెస్క్యూ టీం తర్వాత బాంబ్ స్క్వాడ్స్ అంతా కూడా తనిఖీలు చేపట్టారు. అలాంటిది ఏది కూడా అనుమానితమైనటువంటి అక్కడ ఉండేటటువంటి పరికరాలు అనుకోవచ్చు, దానికి సంబంధించినవి కూడా ఏది కూడా దొరకలేదు. కానీ ప్రస్తుతం మాత్రము పిల్లలందరినీ కూడా స్కూల్స్ని ఖాళీ చేసేసి పంపించడము, ఖాళీ చేసి స్కూల్స్కి సెలవు ప్రకటించినటువంటిది. మరొక వైపు అంటే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే మధ్యాహ్నం 1:11 అన్నటువంటిది ఏదైతే టైం లైన్ సెట్ చేశారో దాని కొరకు దాని ప్రకారంగా స్కూల్స్ అన్ని ప్రాంతాల్లో కూడా సెక్యూరిటీని పెంచడము. మరొకటి ఈ Delhi లో ఉండేటటువంటి పార్లమెంట్ సెషన్స్ కూడా ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. టోటల్ ఇక్కడ మనకు సెంట్రల్ Delhi అనుకోవచ్చు, తర్వాత ఏదైతే కంటోన్మెంట్ ఏరియా అనుకోవచ్చు, తర్వాత రోహిణి, ఈ ప్రాంతాలంతటిని కూడా హై సెక్యూరిటీ మధ్యలో ఉందని ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. Satish.
Thank you Kala.